అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. మొక్కలు చూపిస్తాను. ఇవన్నీ నేను పెట్టుకున్న మొక్కలండి. వర్షం పడుతుంది కదా, చాలా బాగున్నాయి. ఇది ఎల్లో మందారం అండి, ముద్ద మందారం. ఇది పింకు మందారం అండి. ఈ మందారం వచ్చేసి ఇది సీతమ్మ జడకుచ్చుల మొక్క అండి. అది పడిమలిసింది చెట్టు. ఇది లింగార్జున పూలండి, వైట్ మల్టీ కలర్ పువ్వు అండి. చాలా బాగుంటున్నాయి. టూ కలర్స్ ఒక మొక్కలో. ఇది టేబుల్ రోజ్ అండి, ఈ మధ్య పెట్టాను. ఇవి వేస్ట్ బకెట్లన్నీ పగిలిపోయినాయి అని ఇందులో మట్టి పోసి మొక్కలు విత్తనాలు వేసానండి. షో పువ్వులు. ఇది గడ్డ కనకాంబరం చెట్టు అండి. ఇంకా చిట్టి చామంతులు. ఇవి బంతి మొక్కలు పెట్టానండి. ఇక్కడ ఇది ఖాళీ ఉందని డబ్బా. ఇది గులాబీ పువ్వు అండి, గులాబీ పువ్వు చెట్లు. అవి గుండు మల్లెలు. ఇక్కడ బంతి మొక్కలు. ఇదిగో ఇందులో విత్తనాలు పెట్టానండి, వేరే షో మొక్కలు పెట్టాను. ఇది వైట్ వైట్ చామంతి మొక్క. ఈ మొక్క వచ్చేసి పింకు మందారం అండి, ఎక్క మందారం పింకు. ఇది వెల్లో బంతి అండి. ఈ బంతి పేరు అయితే నాకు తెలియదు, కొత్తగా పెట్టాను. చాలా బాగుంటాయి ఈ పువ్వులు కూడా. ఇక్కడంతా బంతి మొక్కలు పెట్టాను. అరటి మొక్క ఇక్కడైతే అరటి మొక్క పెట్టానండి. వర్షానికి బాగా వస్తుంది అరటి మొక్క. ఇగో ఇక్కడ ఒక మందారం మొక్క పెట్టాను. ఇక్కడంతా మిరపకాయ, పచ్చిమిరపకాయ చెట్లు వేసానండి. డైలీ ఇంట్లో వాడుకోవడానికి ఉంటాయి కానీ. జామ మొక్క పెట్టానండి. ఇక్కడ వంగ మొక్కలు పెట్టానండి. ఇప్పుడే పూత వస్తుంది వంగ మొక్కలకి, చూడండి. ఇక్కడంతా మిరప చెట్లు పెట్టాను. ఏదో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి.
ఇక్కడ అంతా మిరప చెట్లు అండి, పూత వస్తుంది, కాయలు కూడా వస్తున్నాయి. ఇంటి దగ్గరుండి ఖాళీగా ఉండకుండా ఇట్లాంటి పనులు చూసుకుంటూ ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం నేను పెట్టిన మొక్కలు చూపిస్తాను చూడండి. కనకాంబరాల చెట్లు అన్నీ ఒక లైన్గా పెట్టానండి. Okay friends, bye friends. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye bye.